Hello friends, welcome back to our channel. ఒక చిన్న ఐదు రూపాయల నోటు విలువ ఊహించని రీతిలో లక్షల్లోకి ఆకాశాన్ని తాకిన ఘటన ఇటీవల దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ప్రత్యేకతలతో నిండిన ఈ ట్రాక్టర్ నోటుకు ఏకంగా తొంభై ఎనిమిది లక్షల భారీ ధర పలకడం మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా నాణాల ప్రేమికులను ఆశ్చర్యపరిచింది. ఈ వీడియోలో మనం ఈ అద్భుతమైన ఐదు రూపాయల ట్రాక్టర్ నోట్ వెనుకున్న చరిత్రను, దాని ప్రత్యేకతలు, ఎందుకు ఇది ఈ స్థాయిలో ధర పలికిందో చూద్దాం. ఒకటిలో భారత రిజర్వ్ బ్యాంకు ద్వారా విడుదల చేయబడింది. అప్పట్లో ఇది సాధారణంగా ప్రతి ఒక్కరి చేతిలో ఉండే ఒక సాధారణ నోట్లలో ఒకటి. కానీ దీని ప్రత్యేకత దీని డిజైన్లో ఉంది. ఈ నోట్ వెనుక భాగంలో ట్రాక్టర్ చిత్రాన్ని ముద్రించారు. భారత వ్యవసాయ రంగాన్ని ప్రతిబింబించేలా రూపొందించబడిన ఈ నోట్ ఆర్బీఐ రూరల్ ఎకానమీ ప్రాముఖ్యతను సూచించేలా ఉంది. అందులోనూ గ్రీన్ కలర్ టోన్తో ఉన్న ట్రాక్టర్ చిత్రం చాలా కళ్ళు పడేలా ఉంటుంది. అందుకే దీన్ని ట్రాక్టర్ నోట్ అని పిలుస్తారు. ఈ నోట్ ప్రత్యేకత ఇక్కడితోనే ఆగిపోదు. దీని మీద ఉన్న సీరియల్ నెంబర్, గవర్నర్ సంతకం, వజ్ర చిహ్నం, ప్రింటింగ్ సెంటర్ వంటి అంశాలు దీనిని అత్యంత విలువైన నోటుగా మార్చేశాయి. ఈ ప్రత్యేకమైన నోట్ మీద serial number triple zero seven eight six. ఇది చాలామంది హిందూ విశ్వాసాల ప్రకారం అదృష్ట నంబర్గా పరిగణించబడుతోంది. సెవెన్ ఎయిట్ సిక్స్ అనేది ముస్లిం సంప్రదాయంలో పవిత్రమైన నంబర్. ఈ కారణంగా ఇది మతపరంగా కూడా అరుదైన నోటుగా మారింది. గవర్నర్గా జోగిందర్ పాల్ మాలిక్ సంతకం ఉండటం దీని విలువను మరింత పెంచింది. ఆయన హస్తాక్షరాలతో ఉన్న నోట్లు నేడు అరుదుగా మారిపోయాయి. పైగా ఇది ముంబై ప్రింట్లో పైగా ఇది ముంబైలో ప్రింట్ చేయబడింది. దీన్ని గుర్తించడానికి నోటుపై బి అనే చిన్న కోడ్ ఉంటుంది. ఇది ముంబై ప్రింటింగ్ ప్రెస్కు సంకేతం. ఇటీవల జరిగిన ఒక ప్రైవేట్ వేలంలో కలెక్టర్ల మధ్య గట్టి పోటీ జరగ్గా ఈ నోటుకు చివరికి తొంభై ఎనిమిది లక్షల ధర పలకడం ఎంతో ఆశ్చర్యకరమైన విషయం. వేలం నిర్వహించిన సంస్థ ప్రకారం ఈ నోటుకు ఆసక్తి చూపిన వారు దేశ విదేశాల నుంచి కూడా ఉన్నారు. ఒక్క నోటుతో ఇంత పెద్ద మొత్తం వసూలు కావడం నోట్ల ప్రపంచంలో ఇదొక అరుదైన ఘట్టం. ఈ సంఘటన తర్వాత ట్రాక్టర్ నోట్లపై శోధన పెరిగింది. నోటా ఫిలిస్టులు అంటే పురాతన నోట్ల సేకరణలో ఆసక్తి ఉన్నవారు ఇలా అరుదైన నోట్ల కోసం వేలం వెనుక వేలం వెతుకుతున్నారు. దీని వలన నాణాల మార్కెట్లో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. మొత్తంగా చూస్తే మనం నిర్లక్ష్యంగా చూసే పాత నోట్లు ఎన్నో అరుదైన విశేషాలు కలిగి ఉంటాయి. ఏకంగా తొంభై ఎనిమిది లక్షలకు అమ్మబడడం మనం అసాధ్యంగా అనుకునే విషయమే, కానీ ఈ విషయం నిజంగా జరిగింది. ఇది నోట్లలోని చరిత్ర, అరుదైనత, సాంప్రదాయ విలువ ఎంత గొప్పదో మనకు తెలియజేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.